ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు ప్రభాస్. బాహుబలితో మొదలై మొన్నటికి కల్కి వరకు ప్రభాస్ చేసిన సినిమాలన్నీ పాన్ ఇండియా చిత్రాలే. ఇప్పుడు డార్లింగ్ చేతిలో ఉన్న అరడజన్ సినిమాలు కూడా పాన్ ఇండియా మూవీసే. The Raja Saab, Fauji, Spirit, Salaar two, కల్కి టూతో పాటు ప్రశాంత్ వర్మతోనూ ఓ క్రేజీ మూవీ చేస్తున్నాడు ప్రభాస్. మరోవైపు డార్లింగ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన గోపిచంద్ మాత్రం ఈ మధ్య వరుస పరాజయాలతో సతమతమవుతున్నాడు. సిటీ మార్ తర్వాత అతను చేసిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టాయి. ఆరడుగుల బుల్లెట్టు, పక్కా కమర్షియల్, రామబాణం, భీమా సినిమాలన్నీ ఆడియన్స్ను నిరాశపరిచాయి. అయితే గతేడాది రిలీజ్ అయిన విశ్వం మాత్రం యావరేజ్గా నిలిచింది. శ్రీను వైట్ల తెరకెక్కించిన ఈ కామెడీ ఎంటర్టైనర్ గోపిచంద్ కెరీర్ను కాస్త గాడిలో పెట్టింది. ఇదిలా ఉంటే ప్రభాస్ ఫ్రెండ్ యువి క్రియేషన్స్ అనే ప్రొడక్షన్ బ్యానర్ను నడుపుతున్నారు. ఈ బ్యానర్లో తెరకెక్కే సినిమాల విషయంలో ప్రభాస్ ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా లేకపోయినప్పటికీ ఆయన సలహాలు సూచనలు మాత్రం తప్పక ఉంటాయి. అలా సుమారు పదేళ్ల క్రితం ఒక సినిమా కథ ప్రభాస్ దగ్గరకు వచ్చిందట. కొత్త దర్శకుడు అయినా కథ బాగా నచ్చిందట. అయితే అప్పటికే తాను బాహుబలి సినిమాతో బిజీగా ఉన్నాడట ప్రభాస్. దీంతో డైరెక్టర్ను వెయిట్ చేయించడం ఇష్టం లేని ప్రభాస్ ఇదే సినిమా కథను తన స్నేహితుడు గోపీచంద్ను చేయమని చెప్పాడట. ప్రభాస్ సూచనల మేరకు గోపీచంద్ కూడా కథ విన్నాడట. అతనికి కూడా స్టోరీ తెగ నచ్చేసిందట. దీంతో వెంటనే ఓకే చెప్పాడట. ఆ తర్వాత సినిమా పట్టాలెక్కడం, సూపర్ హిట్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. పైగా ఈ సినిమాలో గోపీచంద్ అపీరెన్స్ అప్పట్లో సెన్సేషన్ అయింది. స్టైలిష్ లుక్లో అదరగొట్టేశాడు మ్యాచ్ స్టార్. అయితే ఆ సినిమా మరేదో కాదు, జిల్ మూవీ. రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయిన గోపీచంద్ స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనరే జిల్ మూవీ. రాధాకృష్ణ తెరకెక్కించిన ఈ సినిమాలో రాశి ఖన్నా హీరోయిన్గా నటించింది. కాగా దీని తర్వాత ఇదే రాధాకృష్ణ డైరెక్షన్లో రాధేశ్యామ్ అనే సినిమా చేశాడు ప్రభాస్. కానీ ఈ మూవీ మాత్రం థియేటర్స్లో ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది.